లోకేష్ నిన్నగాక మొన్న లోకేష్ ఒక ఎల్లో మీడియాలో మాట్లాడతా, నా తండ్రి సీనియరు, అతనే ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఒక పప్పు మాట్లాడిన మాటలకి నువ్వు క్వశ్చనించలేకపోతే, నువ్వు ప్రశ్నించలేకపోతే ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అన్యాయాలు ఎన్ని జరిగినాయి తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్కసారైనా ప్రశ్నించావని అడుగుతా ఉన్నా. ముందు ఏలు నీ వైపు చూపించుకొని ఈ రాష్ట్ర ప్రజల వైపు చూపించమని చెప్పి pawan kalyan అడుగుతా ఉన్నా. మాట్లాడితే వారానికి ఒకసారో నెలకు ఒకసారో వారాల బాబులాగా ఈ రాష్ట్రానికి వచ్చి ఈ యొక్క కుట్రలు కుతంత్రాలు chandrababu నాయుడు యొక్క సొత్తు అయితే దాన్ని అద్దెకి తీసుకొని నువ్వు చేసే ప్రయత్నం కూడా ఈరోజు కాపు సోదరులను తెలుసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. నిన్న కాక మొన్న అంబటి రాంబాబు గారి మీద ఖమ్మంలో ఒక సామాజిక వర్గం దాడి చేస్తే కనీసం దానికి ఖండన ఇవ్వలేకపోయావు. నువ్వా ఈ రాష్ట్ర కాపులకి మేలు చేసేది? అసలు ఈ రాష్ట్రంలో కాపులకి నువ్వేం చేసావని చెప్పి అడుగుతా ఉన్నా. నిన్ను నమ్ముకున్నటువంటి కాపు సోదరులకు ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చావా? వాళ్ళకి ఆర్థిక పరిపుష్టిని ఏదైనా కల్పించావా? లేకపోతే ఈ కాపు సోదరుల గురించి నువ్వు ఎక్కడైనా మాట్లాడావా? దేనికి నీ ప్రయాణం? నేను క్వశ్చనిస్తా ఉన్నా ఈరోజు, దేనికి నీ ప్రయాణం అంటే ఈ రాష్ట్ర వ్యాప్త కాపుల్ని chandrababu నాయుడికి లోకేష్కి తాకట్టు పెట్టేటివనా నీ ప్రయాణం? నీకు ఒక నియోజకవర్గం ఉందా? నీకు ఇక్కడ ఓటు ఉందా? నీకు సొంత ఇల్లు ఉందా? ఏమీ లేదు. కానీ ఆ ప్రాంతాలు నమ్ముకుని అక్కడే బాధలు పడుతూ కష్టాలు పడుతూ రాజకీయంగా ఎన్నో కష్ట నష్టాలు ఓడి రాజకీయం చేస్తున్నటువంటి కాపు సోదరుల్ని నువ్వు అణిచివేస్తా ఉంటే, ఇక్కడే పుట్టారు, అక్కడే ఆ మట్టిలోనే పుట్టి ఆ మట్టిలోనే కలిసిపోయేటువంటి రాజకీయ నాయకుల్ని నువ్వు తొక్కేస్తా ఉంటే ఈ రాష్ట్ర కాపు సోదరులందరినీ కూడా కళ్ళు తెరవమని చెప్పి నేను వేడుకుంటా ఉన్నా. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతమంది ఎమ్మెల్యేలను చేసి, ఇంతమంది మంత్రులను చేసి, అనేక పదవులు కాపులకిచ్చి, మేయర్లని, డిప్యూటీ మేయర్లని, కార్పొరేటర్లని, వార్డు మెంబర్లని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపు సోదరులకి రాజకీయమే కాదు ఆర్థిక పరిపుష్టిని కూడా కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని పదవులు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలా? కాపు సోదరుల్ని ఏకతాటి మీద అమ్మేస్తున్నటువంటి pawan kalyan కావాలా? మీరే తెలుసుకోండి అని చెప్పి కాపు సోదరుల్ని, కాపు సంఘాలని, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళని కళ్ళు తెరవమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నువ్వే దైవం, నువ్వే ఇది అని చెప్పి తిరిగినటువంటి జన సైనికులకు కానీ వీర నారీమణులకు కానీ నువ్వేం చెప్పదలుచుకున్నావు? వాళ్ళకు ఒక్క పదవి ఇచ్చావా? వాళ్ళ ఆర్థిక పరిపుష్టి ఏ విధంగా ఉందో నువ్వు తెలుసుకున్నావా? కనీసం నువ్వు వెళ్ళినటువంటి ఏరియాలో ఒక్క జన సైనికుడిని పిలిచి మాట్లాడావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కేవలం పార్టీని పక్కన పెట్టేసి, కులాన్ని పక్కన పెట్టేసి, ఆఖరికి chandrababu నాయుడు పార్టీలో ఒక భాగస్థుడు అయ్యావు. దానికి నిదర్శనం ఈ పోస్టర్. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పోస్టర్లో pawan kalyan ఫోటో ఉందా లేదా? pawan kalyan janasena అధ్యక్షుడా, tdp పార్టీలో సీనియర్ నాయకుడా, లేకపోతే pawan kalyan lokesh లాగా ఇతను కూడా దత్తపుత్రుడా? ఎందుకంటే మేము మాట్లాడితే దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నందుకు చాలా మంది బాధపడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కేవలం ఇతను కిరాయి తీసుకునేది కాపుల్ని ఈ రాష్ట్రంలో కీలు చేయడానికే, అంతేగాని ఏ నువ్వెందుకు తిరగవు? ఆ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి నాయకుల్ని అణచివేయడానికి నువ్వు ఎందుకు తిరగవు? కాపులు తెరగా ఉన్నారనా? ఈరోజు రాష్ట్రంలో ప్రతి ప్లేసులోనూ జన సైనికులకి తెలుగుదేశానికి గొడవ జరుగుతూ ఉంది. ఒక మాట మాట్లాడావా? tdp వర్గానికి జన సైనికులకి గొడవ జరుగుతూ ఉంది, మేము ఇన్నాళ్ళు కష్టపడ్డాం, నువ్వు tdp కి ఇస్తే ఒప్పుకో అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఒక్క మాట, ఒక్క స్టేట్మెంట్ ఇచ్చావా pawan kalyan అని అడుగుతా ఉన్నా. అంటే కులాన్ని నీకేమన్నా అద్దెకిచ్చావా? నువ్వేమన్నా పోటుగాడు అని చెప్పి ఈ రాష్ట్రంలో ఈ కాపులకి నువ్వేమన్నా ఉద్ధరిస్తావని చెప్పి నిన్ను నమ్మారనుకుంటున్నావా? దయచేసి కాపు సోదరులకి చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా, ఆర్థిక పరిపుష్టిని కలిగించి కుటుంబాలకి ఆదుకున్నటువంటి నేత ఎవరు? ఈరోజు రాష్ట్రంలో కోవిడ్ వచ్చి రెండు సంవత్సరాలు ప్రపంచం మొత్తం కూడా ఎన్నో ఇబ్బందులు పడతా ఉంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ సంక్షేమ ఫలాలే ఈ రాష్ట్రంలో పేదలను ఆడుకు ఆదుకున్నటువంటి పరిస్థితి. పేదల రక్తం తాగినటువంటి chandrababu నాయుడిని కొమ్ము కాస్తున్నటువంటి pawan kalyan గురించి ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏరియాకి వెళ్ళినా జగన్ గారు మీ మీ నాయన రాజశేఖర రెడ్డి గారు మాకు ఇది చేశారు, ఈమెయిల్ చేశారు అని చెప్పి జనాలు విపరీతంగా రోడ్ల మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని హత్తుకున్నటువంటి పరిస్థితి. మరి లోకేష్ కూడా పాదయాత్ర చేశాడు. ఏ ఒక్క వ్యక్తి అయినా chandrababu నాయుడు నాకు ఈమెయిల్ చేశాడని చెప్పినటువంటి దాఖలు ఉన్నాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పేదవాళ్ల మీద మక్కువ వైఎస్ఆర్ ఫ్యామిలీకి, వాళ్ళ రక్తాన్ని సైతం పేదలకి పంచడానికి వాళ్ళు వెనకాడరు. కానీ పేదల రక్తంతో ఎన్నో రాష్ట్రాల్లో ఆ సామాజిక వర్గానికి కోటలు కట్టించినటువంటి ఘనత chandrababu నాయుడు. మరి అది ముఖ్యమా ఇది ముఖ్యమా ఆలోచించమని చెప్పి కాపు సోదరుల్ని కోరుతా ఉన్నా. కేవలం పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్తో పనుంటే చార్టెడ్ ఫ్లైట్లు పెట్టి ఆంధ్రాకి తీసుకొచ్చినటువంటి ఘనత chandrababu నాయుడు. కానీ ఏ ఒక్క వ్యక్తి గురించి కానీ, ఏ పార్టీ గురించి కానీ, ఎవరి గురించి కూడా ఆలోచన చేయకుండా ఒకే ఒక్కడు ఈ రాష్ట్ర పేద బడుగు బలహీన వర్గాలు, అలాగే కాపుల్లో కానీ, బ్రాహ్మణుల్లో కానీ, వైశ్యుల్లో కానీ, కమ్మలో కానీ, రెడ్డిలో కానీ పేదరికంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆదుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ గారు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా జనం జై జైలు పలుకుతా ఉంటే తట్టుకోలేక కేవలం కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఏరియాల్లో తిరిగి chandrababu నాయుడు యొక్క ముఖ్యమంత్రి చేయడానికి నువ్వు పడే పాట్లు చూస్తా ఉంటే సిగ్గేస్తా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అట్లాగే పదవులు, పరిపాలనా విధానం ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే కాపులను ఆదుకున్నటువంటి పరిస్థితి. రేపు రాబోయే కాలంలో కూడా మా కుల పెద్దలు, కుల సంఘాలు అనేక పర్యాలు మీటింగ్లు కూడా పెడతా ఉన్నారు. ఎక్కువ సీట్లు ఎవరిచ్చారు ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఎవరు గెలిపిస్తా ఉన్నారు కాపుల్ని, ఎవరు మంత్రులు చేస్తా ఉన్నారు, దయచేసి ఆలోచన చేసి pawan kalyan చేసేటువంటి చేష్టలకి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించమని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను.